Hello guys, welcome to my channel. ఇక్కడ అసలు మనం డైలీ వాడే సోషల్ మీడియా వెబ్‌సైట్స్ ఎలా వర్క్ అవుతున్నాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. మరి ఎందుకు లేట్? వెబ్‌సైట్స్ అంటే ఏంటి? మీకు సులభంగా వెబ్‌సైట్స్ అంటే ఏంటో నేను మీకు చెప్పబోతున్నాను. వెబ్‌సైట్ అంటే ఒక కలెక్షన్ ఆఫ్ వెబ్ పేజెస్. ఇవి పిక్చర్స్, టెక్స్ట్, వీడియోస్, బటన్స్ వంటివి కలిపి ఉంటాయి. ఎగ్జాంపుల్, మీరు వార్తలు చదవడానికి ఒక న్యూస్ వెబ్‌సైట్, మీరు షాపింగ్ చేయడానికి ఒక ఆన్‌లైన్ షాపింగ్ వెబ్‌సైట్, మీరు మార్క్స్ మరియు అడ్మిషన్స్ చెక్ చేసుకోవడానికి ఒక యూనివర్సిటీ పేజ్. ఇవన్నీ వెబ్‌సైట్. ఒక వెబ్‌సైట్‌లోని పేజెస్ అనేవి వెబ్ పేజెస్ అంటారు. ఎగ్జాంపుల్, హోమ్ పేజ్ మరియు అబౌట్ పేజెస్. మెయిన్ పేజెస్ మటుకు చాలా మటుకు మీకు ఫ్రంట్ రోలో కనిపిస్తాయి. దీంట్లో మెయిన్ పార్ట్స్ వచ్చేసరికి డొమైన్, హోస్టింగ్, కంటెంట్. ముఖ్యంగా మూడు భాగాలు ఉంటాయి. డొమైన్ నేమ్ అంటే మీ వెబ్‌సైట్ పేరేంటనేది తెలియజేసేది. ముఖ్యంగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ సుభాష్ డాట్ కామ్ ఇది మన ఇంటి చిరునామా లాంటిది. సెకండ్ వన్ వచ్చేసరికి హోస్టింగ్ బై సర్వర్. ఇది మీ సైట్ ఇంటర్నెట్‌లో ఉంచడానికి వెబ్ హోస్టింగ్ అవసరం. ఇది మీరు పుస్తకం పెట్టే అల్మరా లాంటిది. కంటెంట్ ఇది మీకు సైట్ చూపించేది. అంటే ఎగ్జాంపుల్ టెక్స్ట్, ఫోటోస్, వీడియోస్ లాంటివి చూపించేదన్నమాట. మీకు క్లియర్‌గా చెప్పాలంటే డొమైన్ అనేది చిరునామా. హోస్టింగ్ అంటే ఇల్లులో ఉండే ఒక అల్మరా లాంటిది. ఇంకా వెబ్‌సైట్ ఎలా పనిచేస్తుంది? ఇది మీకు బ్రౌజర్ మాక్సిమం మీకు క్రోమ్, ఫైర్‌ఫాక్స్ మరియు యూఆర్ఎల్ అంటే యూనిఫార్మ్ రిసోర్సెస్ లొకేటర్ అనే టైప్ ఉంటుంది. యూఆర్ఎల్ అనేది ఫుల్ ఫామ్‌లో మీకు చెప్తాను చూడండి. Uniform resource locator. తెలుగులో చెప్పాలి అంటే ఇంటర్నెట్‌కి ఒక వెబ్ పేజ్‌కి ఉన్న చిరునామా అదే యూఆర్ఎల్. మన ఇల్లు ఏ రోడ్‌లో, ఏ నంబర్‌లో ఉందో అడ్రస్ వాడినట్టే ఒక వెబ్‌సైట్ ఎక్కడ ఉందో చెప్పడానికి యూఆర్ఎల్ వాడతాం. ఆ U R L domain D N S server address ఐపీని కనుక్కుంటుంది. DNS అంటే డొమైన్ నేమ్ సిస్టమ్. ఇది ఇంటర్నెట్‌లోని ఫోన్ బుక్ లాంటిది. మనకు ఒక వెబ్‌సైట్ పేరు తెలుసు. ఉదాహరణకి గూగుల్ డాట్ కామ్. కానీ కంప్యూటర్‌లకి పేర్లు అర్థం కావు. వాటికి ఐపీ అడ్రస్ ఉంటది. ఉదాహరణకు one forty two point two fifty point one ninety five point two thirty five eight కావాలి. ఈ పేరుని ఐపీ అడ్రస్‌గా మార్చే పనే DNS సర్వర్ చేసుకుంటుంది. సింపుల్‌గా మీకు చెప్పాలంటే మీ బ్రౌజర్‌లో DNS సర్వర్ అడుగుతుంది. ఆ పేరుకి సంబంధించిన IP Address ఏంటి? DNS సర్వర్ వెంటనే చెప్తుంది. ఈ address one forty two point two fifty point one ninety five point two thirty eight. మీకు సింపుల్‌గా చెప్పాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటన్నది ఎలా చెప్తారో అలాగే వీటిని కూడా అలాగా అడ్రస్ కింద మార్చుకుంటాయన్నమాట. ఇప్పుడు బ్రౌజర్‌లో అడ్జస్ట్ అవ్వ మరియు కనెక్ట్ అవ్వడానికి గూగుల్ అనేది ఓపెన్ అవుతుంది. బ్రౌజర్ ఆ అడ్రస్‌కి రిక్వెస్ట్ పంపుతుంది. అది web server. Service request receive చేసిన వెంటనే వెబ్ పేజెస్‌కి అవసరమైన ఫైల్స్ ఇవి ముఖ్యంగా లాంగ్వేజెస్‌లో కన్వర్ట్ అయ్యి మీ ముందుకొస్తుంది. ఎగ్జాంపుల్ లాంగ్వేజెస్ నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను. H T M L, C S S, JavaScript, images బ్రౌజర్స్‌కి పంపిస్తుంది. బ్రౌజర్ ఆ ఫైల్‌ని ఇంటరప్ట్ చేసి మిమ్మల్ని చూపిస్తుంది. బేసిక్ వెబ్ టెక్నాలజీస్‌గా మార్చే కొన్ని లక్షణమైన లాంగ్వేజెస్ ఇప్పుడు మీ ముందుకు చెప్పబోతున్నాను. హెచ్‌టీఎంఎల్ అంటే hyper text markup language. Web page structures అంటే మీ వెబ్ పేజ్‌లో హెడ్డింగ్స్, పారాగ్రాఫ్స్ అన్నీ ఈ హెచ్‌టీఎంఎల్ అనేది చూసుకుంటుంది. తర్వాత సిఎస్ఎస్ అంటే క్యాస్కేడింగ్ స్టైల్ షీట్స్. అంటే ఇది వెబ్ పేజ్ యొక్క కలర్, లేఅవుట్ డిజైన్ ఇవన్నీ ఈ సీఎస్ఎస్ చూసుకుంటుంది. ఇంకోటి మూడో దానికొచ్చేసరికి JavaScript. Main website interactive parts అంటే బటన్స్, స్లైడర్స్ పనిచేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇంకోటి లాస్ట్‌గా ఉపయోగపడేది బ్యాక్ ఎండ్. మాక్సిమం ఏ కంపెనీ అయినా బ్యాక్ ఎండ్‌గా కొన్ని ఫైల్స్ ఎలా ఉంచుకుంటుందో, ఈ వెబ్‌సైట్ అనేది కూడా ఒక బ్యాక్ ఎండ్ అనేది ఉంచుకుంటుంది. అది సర్వర్ సైడ్ డేటా హ్యాండ్లింగ్ అంటే యూజర్ లాగిన్, డేటాబేస్ ఎగ్జాంపుల్ ఇవన్నీ వస్తాయి. పీహెచ్‌పీ అనేది హైపర్ టెక్స్ట్ ప్రీ ప్రొసెసర్. ఇది మీకు ముందుకెళ్తున్న కొద్దీ మీకు నేను చెప్తాను. ఇక్కడి దాకా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. తర్వాత నోడ్ జేఎస్ ఇది ఒక సాఫ్ట్‌వేర్. తర్వాత దీన్ని పైథాన్, డెజాంగో ఇది కూడా ఒక సాఫ్ట్‌వేర్. ఇవన్నీ ఈ సాఫ్ట్‌వేర్ ఉపయోగించి ఒక వెబ్ పేజ్ అనేది డిజైన్ చేస్తారు. డేటాబేస్ అంటే డేటా నిల్వ ఉంచడానికి. Example my SQL and MongoDB. ఈ యొక్క వెబ్‌సైట్స్ అంటే ఈ యొక్క లాంగ్వేజెస్ ఆ డేటాని స్టోర్ చేసుకొని ఉంటదనమాట. అంటే మనం ఇప్పుడు ఆహ్, డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఈనాడు డాట్ కామ్ ఇచ్చామంటే ఇది ఫస్టు హ్మ్. సర్వర్‌కి కనెక్ట్ అయ్యి DNS సర్వర్‌లో అది లొకేట్ చేసుకొని తర్వాత దాని యొక్క హెచ్‌టీఎంఎల్, సీఎస్ఎస్ ఇవన్నీ రీడ్ చేసుకొని అప్పుడు దాని స్టోరేజ్‌లో ఉన్న డేటాని మీ ముందుకు ప్రవేశపెడుతుందనమాట. ముఖ్యంగా దీంట్లో వెబ్‌సైట్‌లో చాలా రకాలుంటాయి. ఇన్ఫర్మేషనల్ వెబ్‌సైట్స్ అంటే news sites, blogs, e commerce websites అంటే అమెజాన్, ఫ్లిప్‌కార్ట్. దీంట్లో కొందరు పోర్ట్‌ఫోలియోలు పెట్టుకుంటారు. అంటే మనం రెజ్యూమ్స్ అయ్యి కొన్ని వెబ్‌సైట్‌లకి ఇస్తే వాళ్ళు మనం ఒక IP Address ఇస్తే వాళ్ళు అక్కడుండి ఈ యొక్క రెజ్యూమ్‌ని చెక్ చేసుకోవచ్చు. ఇంకోటి వెబ్ యాప్ అంటే జీ జీమెయిల్, గూగుల్ డాక్యుమెంట్స్ ఇలాంటి ఉదాహరణ చెప్పాలంటే ప్రతిరోజు మనం ఉపయోగించే సైట్సే ఈ వెబ్‌సైట్స్. మనం ఈజీగా ఈ వెబ్‌సైట్స్‌ని తయారు చేసుకోవచ్చు అంటే ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. మీకు ఒక ఐడియా నిర్ణయించుకోండి. అది బ్లాగ్ are website. Domain కొనుక్కోండి. ఈ డొమైన్ పబ్లిక్‌గా అమ్ముతారు. వీటిని గోడాడీ మరియు నేమ్ చీప్ లాంటి వెబ్‌సైట్‌ల నుంచి కొనుక్కోవచ్చు. Hosting ఎంచుకోండి. అంటే మీతో పాటు ఎంతమంది ఉన్నారు? ఏంటి? ఒకే ఐపీ అడ్రెస్‌తో కావాలా అనేది షేర్డ్ హోస్టింగ్ మరియు క్లౌడ్. ఇంకా సింపుల్ సైట్ మరియు వర్డ్‌ప్రెస్ లేదా సైట్ బిల్డర్స్ నుంచి మీరు ఆహ్, టైపింగ్ చేసుకొని ఆ డేటాను పబ్లిష్ చేసుకునే దాకా ఉంచుకోండి. పేజ్ అనేది క్రియేట్ చేయండి. హోమ్, అబౌట్, కాంటాక్ట్ పబ్లిష్ చేసి షేర్ చేయండి. మీకు కోడింగ్ వచ్చినట్టయితే create H T M L five, add C S S, add JavaScript and upload server via F T P. దీన్ని సెక్యూరిటీ పర్పస్‌లో సైబర్ సెక్యూరిటీకి మీరు అందించుకోవచ్చు. ఎస్ఎస్ఎల్ అంటే హెచ్‌టిటిపిఎస్ పెట్టుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ చేయండి. WordPress by plugins. Strong passwords వాడండి. బ్యాకప్ పాలసీ ఉంచుకోండి. ఒక చిన్న గైడ్ మాత్రమే. మరిన్ని డీప్ ట్యుటోరియల్స్ కావాలి అంటే మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి భాగానికి చిన్న టెక్స్ట్ బుల్లెట్ చూపిస్తుంది కదా! ఇలా మీ వీడియో తీసే పద్ధతి కూడా సాగుతూ ఉంటుంది. అందుకే మీరు వెబ్‌సైట్‌లో మాక్సిమం చాలా మటుకు ఇవన్నీ మీరు గమనించగలరు. మాక్సిమం మన రోజువారీ జీవితంలో Google, YouTube, Amazon news lines ఇలా వెబ్‌సైట్స్ అన్నీ మనం చూస్తూ ఉంటాం. వెబ్‌సైట్ అనేది వెబ్ పేజీల సమూహం. ఫ్రంట్ ఎండ్ మరియు బ్యాక్ ఎండ్, స్టాటిక్ వర్సెస్ డైనమిక్ వెబ్‌సైట్స్ అంటే పోర్ట్‌ఫోలియో కంపెనీ ఇన్ఫర్మేషన్ సైట్స్ అన్నమాట. మాక్సిమం నేను దీంట్లో చూసుకుంటే డేటా అనేది ప్యాకెట్ ఫార్మ్స్‌లో ఉంటది. ఐఎస్‌పీ అంటే జియో, ఎయిర్‌టెల్ ఇయన్నీ మీకు ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ అన్నమాట. యూజర్ రిక్వెస్ట్ ఇంటర్నెట్ అనేది సర్వర్, సర్వర్ అనేది రెస్పాన్స్, బ్రౌజర్ అనేది షో వెబ్‌సైట్. ఇలా మీకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మీకు డొమైన్ నేమింగ్ సిస్టమ్ అని కూడా ఒకటి ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆన్‌లైన్‌లో ఉండే కంప్యూటర్లకి మరియు sharing hosting versus V P S hosting versus cloud hosting వాళ్ళకి. ఇవి ముఖ్యంగా ఎగ్జాంపుల్స్ చూసుకుంటే బ్లూ హోస్ట్ మరియు హోస్టింగ్ ఏడబ్ల్యూఎస్ అంటే అమెజాన్ వెబ్ సర్వీస్ అన్నమాట. వీటిని ఈ కంపెనీలు రన్ చేస్తాయి. ఇంకా మీకు వెబ్‌సైట్ ఫైల్స్ దగ్గరికొచ్చేసరికి హెచ్‌టీఎంఎల్ అనేది స్ట్రక్చర్, సీఎస్ఎస్ అనేది స్టైలింగ్, జావాస్క్రిప్ట్ అనేది ఇంటరాక్షన్స్, ఇమేజెస్, వీడియోస్, డేటాబేసెస్. ఇంకా మీకు దీంట్లో domain name server, hosting website files. ఇంకా మీకు స్టెప్ బై స్టెప్ చెప్పాలంటే దీంట్లో క్యాచీ, DNS, సర్వర్ డేటాబేస్ అనేది ఉంటది. H T M L tag overview, C S S basics, JavaScript role, responsive designs. ఇంకా మీకు దీంట్లో మొబైల్స్, టాబ్లెట్స్, పీసీకి డిజైన్ ఉంటది. ఫ్రంట్ ఎండ్ మరియు frameworks, React, Angular, Vue, login page ఎలా అనేది మీకు పనిచేస్తుందన్నమాట. దీంట్లో సర్వర్ సైడ్ లాంగ్వేజెస్ కూడా ఉంటాయి. P H P, not G JavaScript, Python, Java, dot net. Data concepts దగ్గరికి వచ్చేసరికి ఎం మైస్ ఎస్క్యూఎల్, మోంగోడీబీ మరియు ఎస్క్యూఎల్, ఏపీఐ అనే వెబ్‌సైట్‌లు కూడా ఉంటాయి. ముఖ్యంగా సెక్యూరిటీ సైట్స్ దగ్గరికి వచ్చేసరికి H T T P S, S S L certificate, password encryption, common threats, S Q L injection, D D O S, cross siting scripting, safe coding practices అనేవి ఉంటాయి. దీంట్లో వెబ్ స్పీడ్ అండ్ పెర్ఫార్మెన్స్ దగ్గరికి వచ్చేసరికి సీడీఎన్ మరియు caching importance, minification, image compression, server response time, mobile optimization. ఇప్పుడు మీకు how Google engine works. ఇప్పుడు నేను మీకు గూగుల్ ఇంజిన్ అనేది ఎలా వర్క్ అవుతుందనేది చూద్దాం. గూగుల్‌కి ముఖ్యంగా గూగుల్ చాట్ బోర్డ్ అనే స్పెషల్ సాఫ్ట్‌వేర్ ఉంటుంది. ఇది ఇంటర్నెట్‌లో వెయ్యి లక్షల పేజీలని తిరుగుతూ స్కాన్ చేస్తూ ఉంటుంది. దీని ప్రాసెస్‌ని క్రాలింగ్ అంటారు. గూగుల్ బాట్ వెబ్‌సైట్‌కి వెళ్ళి మీరు వెబ్ పేజ్‌లో ఉన్న టెక్స్ట్, ఇమేజెస్, వీడియోస్, లింక్స్ ఇవన్నీ చదివే ఉంటారు కదా! ముఖ్యంగా గూగుల్ బాట్ పేజెస్ చదివిన తర్వాత ఈ సమాచారాన్ని గూగుల్ పెద్ద డేటాబేస్ నిల్వ చేసుకుని ఈ ప్రాసెస్‌ని ఇండెక్సింగ్ అంటారు. అంతే ఒక పుస్తకంలో ఫస్ట్ పేజ్‌లో ఇండెక్స్ ఎలాగుంటుందో, అలాగే గూగుల్ వెబ్‌సైట్‌లో కూడా కీవర్డ్స్, టైటిల్స్, కంటెంట్, ఇండెక్స్ అనేది పెట్టుకుంటుంది. గూగుల్‌కి ఏ పేజ్ ఏ విషయం సంబంధించిందో, ఏం చూపాలనేది సులభంగా తెలుస్తుంది. మీరు గూగుల్‌లో సెర్చ్ చేస్తే గూగుల్‌కి సరైన ప్రశ్న మీరు చూపిస్తే అది సరైన ఆన్సర్ అనేది ఇస్తుంది. ఒకసారి వెబ్‌సైట్ హ్యాక్ అవ్వడం వల్ల గానీ, లేదంటే హ్యాంగ్ అవ్వడం వల్ల కూడా ఒకసారి దాని పూర్ డిఫరెన్సెస్ అనేది చూపిస్తుంది. ముఖ్యంగా content quality, keyboards reference, page speed, mobile friendly design, links, H T T P S ఇలా బాగా ఆప్టిమైజ్ చేసి మీకు టాప్‌లో చూపిస్తుంది. ఎగ్జాంపుల్ మీరు బిర్యానీ రెసిపీ అని సెర్చ్ చేశారనుకోండి గూగుల్‌కి, అది గూగుల్ అనేది మొత్తం వరల్డ్‌లో ఉండే బిర్యానీలన్నీ మీ యొక్క ఫోటోస్, వీడియోస్ మరియు దీంట్లో చూపిస్తుంది. తర్వాత మీకు కిందన మీకు ఎక్కడ దగ్గరలో రెస్టారెంట్‌లోనే ఎంత క్వాలిటీ, ఎంత రేటింగ్ అనేది చూపిస్తుంది. నిజంగా చెప్పాలంటే గూగుల్ మనం అనుకున్నంత చిన్నదేమీ కాదు. గూగుల్‌లో ఇంచుమించు క్రాలింగ్, ఇండెక్సింగ్, ర్యాంకింగ్ ఇలా స్టెప్ బై స్టెప్ అనేది జరుగుతూ ఉంటుంది. మీకు ఈజీగా చెప్పాలి అంటే గూగుల్ పని విధానం ఎలా తెలియాలనేది నేను ఇంకో వీడియోలో తెలియజేయబోతున్నాను. Thank you friends. ఇక్కడి వరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. సరికొత్తగా మీకు మళ్ళీ సృష్టించి మీకు నేను మీ ముందుకు రాబోతున్నాను.